ఓకే ఓకే సార్, ఓకే, ఒక్క నిమిషం ప్లీజ్.
మా నాయకుడిని విమర్శించితే గాని వీళ్ళకి పొద్దు గడవట్లేదు.
కృష్ణవేణి గారు, టైం అవుతుంది, టైం అవుతుంది, please please.
ఈ టోల్గేట్ పార్టీలు, అవినీతి పార్టీలు, వీళ్ళు నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడ్డారని ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత వీళ్ళ స్థితి ఏంటండి?
Yes yes please. Okay okay yes
ఇక ప్రజల్లో ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ కదా.
ఓకే, అంటే అది గ్రేట్ కదా. ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఆ విషయానికి వస్తే కాదు సార్, ఇప్పుడు కాదు కాదు ఆ విషయం గ్రేట్ కదా.
నూట యాభై మంది ఎమ్మెల్యేలు పీడిఎస్ బియ్యం నుంచి ఇసుక నుంచి దందా చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ వాళ్ళ ముఖ్యమంత్రి, ఆ పార్టీ అధినేతే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు తీరు మార్చుకోవాలని చెప్పి హెచ్చరించడం అనేది నిజంగా ఒక మంచి శుభ పరిణామం కదా, దాన్ని మీరు స్వాగతించాలి.
అవును సార్, ఇక్కడ ఇక్కడ సెంట్రలైజ్డ్ కరప్షన్ అండి.
గతంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఇప్పుడు కూడా పరకామణి లాంటి కేసులు చిన్న కేసులు అని చెప్తున్నటువంటి మీ పార్టీ నాయకుడికి ఆ తర్వాత వచ్చేసి మా ప్రభుత్వంలో అక్రమాలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు తీరు మారాలని చెప్పి హెచ్చరించేటువంటి నాయకుడికి చాలా తేడా ఉంది కదా సార్ రామారావు గారు.
లోకేష్ ఆధ్వర్యంలో సెంట్రలైజ్డ్ కరప్షన్ జరుగుతుంది. అదే సార్ రాజు గారు, ఇక్కడ సెంట్రలైజ్డ్ కరప్షన్ జరుగుతుంది. దీన్ని మొత్తాన్ని ఎమ్మెల్యేల మీద నెట్టాలనేటువంటి ప్రయత్నంతో వీళ్ళు క్లీన్ చిట్ రెండు ఎకరాల ఆసాం రెండు లక్షల కోట్లు సంపాదించే ఆ ఫార్ములా ఏదో చెప్తే రైతులందరూ కూడా ఆత్మహత్యలు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందండి?
ఎస్ సార్, ఇది చాలా పెద్ద చాలా పెద్ద చర్చ. ఎస్ ఎస్ అవును అవును అవును, చాలా పెద్ద చర్చ అది మళ్ళీ.
ఇక్కడ ఒకటండి, అదే విషయం, అదే నేను అంటుంది.
ఓకే ఓకే
ఆ ఫార్ములా చెప్తే పాపం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఆంధ్రప్రదేశ్ లో. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఎంఎస్పి కనీస ధరలు కూడా పంటలు కొనుగోలు చేయట్లేదు అని రైతాంగం చాలా ఆపోతలు పడుతున్నారు.
అవునవును, అది చాలా పెద్ద చర్చ సార్, అది చాలా పెద్ద చర్చ, అది చాలా పెద్ద చర్చ అది.
ఆ ఫార్ములా చెప్పమనండి.
ఎస్ ఎస్ అది చాలా పెద్ద చర్చ, మనం మనం దాని గురించి చర్చించాలి.
రెండు ఎకరాల రైతు రెండు లక్షల కోట్లకి ఎదిగే ఫార్ములా చెప్పమనండి సార్.
చాలా మంది చెప్పాలి ఫార్ములా. ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాలి ఫార్ములాస్.
ఆ రెండు ఎకరాల ఆసాం కదండి ఆయన.
సార్ ఫార్ములాస్ గురించి మళ్ళీ మాట్లాడదాం.
తొంభై తొమ్మిది వరకు పది పది కోట్లు ఐదు కోట్ల ఆదాయం చూపించిన వ్యక్తి ఈరోజు వేల కోట్లు ఎట్లా చూపిస్తున్నాడు?
ఎస్ ఎస్ మాట్లాడదాం సార్, మాట్లాడదాం దాని గురించి. ఎస్ ఓకే, దాని గురించి అవును అవునవును అవునవును ఎస్ ఎస్ దాని గురించి దాని గురించి మాట్లాడదాం.
రిచెస్ట్ సీఎం అంట ఇండియాలోనే.
ఎస్ ఎస్ మళ్ళీ మాట్లాడదాం. ఓకే ఓకే కృష్ణవేణి గారు క్లోజ్ చేయండి మేడం ప్లీజ్, మీకు అడ్డు తగిలారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం కృష్ణవేణి గారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం ప్రెస్ మీట్లు పెట్టడం తప్ప అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించేటువంటి దమ్ము లేదు. పార్టీని నడిపేటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో, ఆయన స్క్రిప్ట్ ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా, అంటే పేర్ని నాని లాంటి వ్యక్తి అంటే ఒక అపశకున పక్షిలాగా మాట్లాడడం, వాళ్ళు ఏదైతే అపశకునాన్ని కోరుకున్నారో తిరిగి వాళ్ళకే జరిగేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఈ రోజు కూటమి ప్రజలు, కూటమిలో ఉన్నటువంటి ప్రజలు, కూటమికి సపోర్ట్ చేసినటువంటి ప్రజలు ఏ విధంగా తీర్పు ఇచ్చారో ఇవాళ కూటమిలో ఉన్నటువంటి నాయకులు కూడా అదే విధంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ లోకేష్ గారిని corner చేయడానికి కారణం ఏంటంటే సార్, అనుభవజ్ఞులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయడం కానీ, అమరావతి కోసం పనిచేయడం కానీ, ఒక సమన్వయంతో ముందుకు వెళ్ళడం కానీ, అంటే చిన్న చిన్న పొరపచ్చాలను కూడా బయటికి అది విచ్ఛిన్నం అవ్వకుండా, అంటే దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టు వైసీపీ పనిచేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ డిప్యూటీ సీఎం గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, ఎక్కడికక్కడ క్యాడర్ ని కంట్రోల్ చేయడంతో పాటు తప్పొప్పులు సరిదిద్దుకుంటూ ప్రజల్లో ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని రోజు రోజుకి పెంపొందించుకుంటున్నారు.
Okay okay yes okay okay
కాబట్టి ఇక్కడ లోకేష్ గారు Control చేశారంటే ఆయన ఒక టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు కాబట్టి వాళ్ళ క్యాడర్ ని వాళ్ళని కంట్రోల్ చేసుకోవడంలో అది ఎటువంటి తప్పు లేదు.
yes madam.
ఇప్పుడు మా జనసేన పార్టీ ఉంది సార్, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మమ్మల్ని కంట్రోల్ చేస్తారు. ఎందుకంటే కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు మాట్లాడొద్దు, బూతు unparliamentary language వాడొద్దు, ఇలాంటి కఠినమైనటువంటి instructions మా పార్టీ ఉంటాయి.
అవును అవును Yes okay madam, yes close చేద్దాం. Yes yes yes
అలాగే లోకేష్ గారు కూడా వాళ్ళ పార్టీని కంట్రోల్ చేసుకుంటున్నారు తప్ప ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని.
okay madam.